చట్ట పరిధిలో ప్రతి ఒక్కరూ సమాజంలో పురోగతి సాధించాలని రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ అన్నారు. ఈ మేరకు పెద్దపల్లి జిల్లా రామగుండం పోలీస్ కమిషనరేట్ ఆవరణలో హోలీ సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రామగుండం పోలీస్ కమిషనర్ శ్రీనివాస్ తో పాటు పెద్దపల్లి, మంచిర్యాల జిల్లాల పోలీసు ఉన్నతాధికారులు, కమిషనరేట్ సిబ్బంది పాల్గొన్నారు. ఒకరికి ఒకరు రంగులు పూసుకుంటూ హోలీ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. అలాగే డీజే పాటలతో పోలీసులు డాన్స్ చేస్తూ ఎంతో ఉత్సాహంగా హోలీ సంబరాల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ హోలీ పండుగను చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరూ ఆనందోత్సాహాల మధ్య జరుపుకోవాలన్నారు. ఈ సందర్భంగా రామగుండం పోలీస్ కమిషనర్ పరిధిలోని ప్రజలకు, ప్రజా ప్రతినిధులకు, అధికారులకు పోలీస్ సిబ్బంది సిపి శుభాకాంక్షలు తెలిపారు.
ఈ రోజు హోలీ సందర్భంగా ఇక్కడ రామగుండంలో ఉన్న ప్రజలందరికీ, అందరి అభిమానులకి, ప్రజాప్రతినిధులకి, మీడియా మిత్రులకి, అందరికీ కూడా, అధికారులకి నా యొక్క నమస్కారాలు. పోలీస్ తరఫు నుంచి మీ ఈ రోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. This festival is of colours. మన లైఫ్ లో ఎన్నో బాధలు, తర్వాత ప్రయత్నాలు విఫలం కావడము, ప్రయత్నాలు ఫలించడము, కొన్ని జరగకపోవడం అన్ని జరుగుతూ ఉంటాయి. అన్నిటినీ as it is where it is, ఎలా వస్తే అలా తీసుకొని ఒక లైఫ్ ని కలర్ఫుల్ గా చేసుకోవడానికి ఈ యొక్క అన్ని మర్చిపోయి ఇక్కడ నుంచి మళ్ళీ కొత్త ఆలోచనలు, కొత్త ఉత్సాహం, కొత్త ప్రయత్నం, కొత్త డిటర్మినేషన్ తో ముందుకెళ్లాల్సిందే అని మనకు ఈ ఫెస్టివల్ ద్వారా తెలియజేస్తుంటారు. దాంట్లో భాగంగానే చిన్న పెద్ద అని ఏంది లేకుండా అందరూ కలిసి ప్రశాంతంగా, హ్యాపీగా ఈ హోలీ పండుగ జరుపుకోవాలి. ఇక్కడ నుంచి ఎలాంటి చెడు ఆలోచన లేకుండా చట్టపరిధిలో అందరూ ఈ సమాజంలో పురోగతి సాధించాలని కోరుతూ, మీకు అందరికీ అన్ని మంచివి జరగాలని, మేలు జరగాలని కోరుతూ, మళ్ళీ ఒకసారి పోలీస్ తరఫు నుంచి, ఆఫీసర్స్ తరఫు నుంచి, అందరి తరఫు నుంచి మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank.